మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానమునకు ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృప, మీ యొక్క ప్రార్థనను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి ఈ యొక్క పరిచర్య మరి దిగ్విజయంగా ముందుకు కొనసాగించడానికి ప్రభు సహాయపడుతూ ఉన్నాడు. అలాగనే ఈ కడవరి కాలంలో జీవిస్తున్న, మరి ముఖ్యముగా ప్రభు యొక్క రెండవ రాకడకు ముందు జీవిస్తున్న దేవుని యొక్క సంఘమునకును, దేవుని యొక్క ప్రజలకును, అంతేకాకుండా ఈ భూలోకంలో ఉన్న ప్రజలందరికీ దేవుడిస్తున్న ఆఖరి హెచ్చరిక వర్తమానమే ఈ యొక్క ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఆరు ఏడు వచనములో ఉన్న ఈ యొక్క ఆరు నుంచి పది వచనములో ఉన్న ఈ మూడు దూతల వర్తమానములు ఈ భూనివాసులకి దేవుడు మరి చివరి వర్తమానముగా మేము మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం. ఈ వర్తమానముల తర్వాత ఇంకా ఏ వర్తమానము ఉండదు. అంతేకాదు ప్రియులారా, ఈ వర్తమానము మాత్రమే ఇప్పుడు చెప్పాలి అని దేవుడు తన యొక్క సంఘానికి, తన యొక్క ప్రవక్తలకు, తన సేవకులకు దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఈ రోజున ఈ వర్తమానముల జోలి ఎవరు వెళ్ళట్లేదు. ఎక్కడో అక్కడక్కడ బహు కొద్ది మంది మాత్రమే శేషించబడిన దేవుని యొక్క సంఘము లేక ప్రజలు మాత్రమే ఈ యొక్క వర్తమానాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. మనము రాబోయే తెగుళ్ళ నుంచి ఏ రీతిగా కాపాడబడతాం అనేక అంశభాగములో గడిచిన వారములలో పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలు మనకు తెలియచేస్తూ వచ్చాడు. ఈ వర్తమానములు విన్న నా ప్రియ సహోదరి సహోదరులు ఆయా స్థలాల నుండి మరి ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి, ఈ రెండు రాష్ట్రాల నుంచి కాకుండా యూట్యూబ్లో, ఫేస్బుక్లో అనేక దూర దూర ప్రాంతములలో, మరి వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో ఉన్న వారు కూడా చూడటము, మరి వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. తప్పకుండా దేవుడు క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యంలో ప్రతి అవసరాలు తీర్చబడుతును తీర్చబడతాయి. కనుక విశ్వాసంతో కలిగి ప్రార్థన చేద్దాం. సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని ముందున్న వాక్యములకు వెళ్దాం. కళ్ళు మూసుకొని తలలోంచండి. ప్రేమమయుడా, మహోన్నతుడా, ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగు చేసిన సృష్టికర్తమైన మా పరమ తండ్రి, ఇదిగో ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమానం టీవీ కార్యక్రమం ద్వారా ప్రభువా మీరు మాకు వినిపిస్తున్న ఈ కడవరి వర్తమానమును బట్టి ఎందరైతే ఈ వాక్యమును వింటూ ఉన్నారో వారిని మీరు సత్యమందు ప్రతిష్ఠించి అయా ప్రభువా ఈ కడవరి ప్రవచన సారాన్ని వారు తెలుసుకొని అలాగనే బైబిల్ యొక్క ఆరాధనలోకి దేవాప్రభ సృష్టికర్త యొక్క ఆరాధనలోనికి నడిపించబడుటకు మీ కృపను దయచేయండి. ఎవరైనా బలహీనులు అవసరతలు అక్కర్లు ఉంటే వారిని ముట్టి స్వస్థపరచండి, వారి అవసరాలు అక్కర తీర్చండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించండి. ముఖ్యంగా నేను నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడినే ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మహిమ పొందుకోమని, మీ పరిశుద్ధాత్మ మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవునండి ప్రియమైన వారులారా, ఈ యొక్క మరి గడిచిన వారములో మనం ఏదైతే మరి తెలుసుకున్నామో ఈ యొక్క ప్రకటన గ్రంథములో ఇవ్వబడి ఉన్న ఆఖరి ఏడు తెగుళ్ళ గురించి మనము తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే దానికంటే ముందుగా చరిత్రలో క్రీస్తు పూర్వము ఐగుప్తులో ఉన్న మన ఇశ్రాయేలీయులు, అలాగనే ఐగుప్తు దేశంలో ఉన్న మన ప్రజలను, మన పితరులను విడిపించటానికి దేవుడు అక్కడ పది అద్భుత ఆశ్చర్యకార్యాలు, మరి పది తెగుళ్లను రప్పించినట్టుగా మనం గడిచిన వారంలో నేర్చుకుంటూ వచ్చాం. అక్కడ ఐగుప్తు దేశంలో దేవుడు తన యొక్క బహుబలము చేత, తన మహాశక్తి చేత మరి ఫరో దగ్గరికి దైవజనుడైన మోసే అహరోను వెళ్ళినప్పుడు, మేము వెళ్ళి మా దేవునికి మేము ఆరాధన చేసుకుంటాము, మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించండి అన్నప్పుడు, ఎవరు మీ దేవుడు? మా దేవుడు యెహోవా. యెహోవా ఎవడో నాకు తెలియదు, ఆయన ఎవడో అసలు అని చాలా చులకనగా హేళనగా మాట్లాడాడు ఈ యొక్క ఫరో రాజు.
ఇక్కడ మనం గమనించే మాట అయితే, దేవుడు ఫరో యొక్క మనసును, తన బుద్ధిని మార్చటానికి, దేవుడు ఎవరో ఆయన తెలియపరచటానికి, ఆ రాజుగారికి తెలిస్తే ఐగుప్తు అంతా కూడా తెలిసిపోయినట్టే. కనుక ఐగుప్తు దేశంలో పది తెగుళ్లను రప్పించాడు. మనం గమనిస్తే మిగతా మూడు తెగుళ్ళు, మొదటిగా వచ్చిన ముందుగా వచ్చిన మూడు తెగుళ్ళు, పదిలో మూడు తెగుళ్ళు ఐగుప్తు దేశం అంతటా కూడా వచ్చినాయి. కానీ ప్రియమైన వార్లారా, మిగతా ఏడు తెగులు ఏదైతే ఉన్నాయో అవి ఐగుప్తులకు మాత్రమే ఆ తెగులు సంభవించింది. అక్కడ మన పూర్వీకులు ఇశ్రాయేలీయులు ఉన్నారు, యాకోబు సంతతి ఉన్నారు, మరి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారు ఉన్నారు. వారికి మాత్రము ఆ తెగుళ్ళు ఏ మాత్రము వారికి సంభవించలేదు. ఇశ్రాయేలు ప్రజలు ప్రత్యేకమైన స్థలములలో, ఐగుప్తులో, గోషాన్ అనేక ప్రదేశ ప్రాంతములలో నివసిస్తూ ఉన్నారు. ఈ తెగుళ్ళు ఇశ్రాయేలీయులు నివసిస్తున్న ప్రాంతంలో ఇశ్రాయేలుకి ఏది కూడా హాని, ఏ హాని కూడా చేయనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎంత అద్భుతకరుడు. దేవుడు తన ప్రజలను కాపాడతాడు, దేవుడు తన ప్రజల్ని విమోచిస్తాడు అన్న విషయము ఈ యొక్క తెగులు విషయములలో ఇశ్రాయేలు ప్రజలు ఏమి కాలేదు. మరి మిగతా ఐగుప్తులందరూ కూడా ఆ తెగులు బాధను అనుభవించినట్టుగా మనము లేఖనాల్లో చూసాము, నేర్చుకున్నాము. అయితే మనం ఇప్పుడు ఆరో తెగులును మనం ధ్యానం చేశాము. ఐదో తెగులు చూస్తే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నారు. ఐదో తెగుళ్ళు వాళ్ళ యొక్క పశువుల మంద మీదకి వచ్చింది. ఆ తెగుళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్న ఐగుప్తుల యొక్క మందలో ఉన్న పశువులన్నీ చనిపోయినాయి. అప్పుడు ఫరోరాజు అంటాడు తన పనివారిని పిలిచి, నిర్గమకాండం తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో, మీరు వెళ్ళి మీరు వెళ్ళి మరి ఇశ్రాయేలీల యొక్క పశువులు చనిపోయినా లేవో మీరు వెళ్ళి చూడండి అని పంపుతాడు. వాళ్ళు వచ్చి తీసుకొని వచ్చిన వర్తమానం ఏంటో తెలుసా ప్రేమైన వార్లారా? మరి ఐగుప్తులో ఉన్న ఐగుప్తుల యొక్క పశువుల మందలు మాత్రమే చనిపోయినాయి. ఇశ్రాయేలీలు మరి మోసే అహరోను నాయకత్వంలో నడిపించబడుతున్న ఇశ్రాయేలు యొక్క పశువుల మందలు ఎటువంటి హాని జరగలేదు అని ఆ యొక్క ఫరో దగ్గరికి తన పనివారు ఆ వర్తమానాన్ని తీసుకొని వచ్చారు.
వర్తమానం తీసుకొని వచ్చారు. అయితే మరలా మా ప్రజలు పంపించమంటే అతను ఐదో తెగులు వచ్చినా కూడా, ఇంత జరిగినా కూడా అతని హృదయము కఠినపరచబడింది. అతని హృదయము కఠినపరచబడింది. ఎందుకంటే దేవుడు మనుషుల యొక్క హృదయమును కఠినపరచువాడు. అతను దేవుడు కఠినపరిచే దేవుడు. అలాగనే మారు మనసును, ఆ కఠినత్వాన్ని కాకుండా ప్రేమతత్వాన్ని ఇవ్వగలడు. అట్టండి మనసు, తగ్గింపు మనసు, దీనం కలిగిన మనసు, వినయం కలిగిన మనసు, లోబడే మనసును కూడా దేవుడు ఇవ్వగలడు. రాజుగారికి బుద్ధి రావటానికి దేవుడు ఏదైతే సంకల్పించాడో ఆ తెగుళ్ళన్నీ కూడా వాళ్ళు రుచి చూడాలి. ఎందుకంటే యెహోవా ఎవడో అని చాలా అవహేళనగా మాట్లాడాడు. ఈ రోజుల్లో కూడా సేవకులను కానీ, మరి బైబిల్ దేవుని కానీ ఇలా అక్కడక్కడ మాట్లాడి ఉండొచ్చు, మాట్లాడుతున్నారు కూడా. కానీ దేవుడు ఎవరో, మనం ప్రార్థన చేస్తే దేవుడు ఎవరో వారికి తెలియదు కదా. తెలియ తెలుసుకునేటట్టుగా చేయటమే దేవుని యొక్క మహాశక్తి. దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే వాళ్ళు తెలుసుకునేటట్లుగా. ఒకప్పుడు నేను కూడా దేవుని ఎరగని వాడిగా ఉన్నాను. ఒకప్పుడు నేను యేసుక్రీస్తు వారు ఎవరో తెలియదు, బైబిల్ ఏంటో తెలియదు. మా తాత ముత్తాతలు అన్నీ కూడా ఆ అన్ని ఆచారాలు, ఆ యొక్క మూఢనమ్మకాలు, మూఢ యొక్క సిద్ధాంతాల నమ్మకాలు ఉన్నాం. కానీ దేవుడు ఏమి ఎరగని, దేవుడంటే ఎరగని నన్ను దేవుడు ఎవరో తెలుసుకునేటట్లుగా చేశాడు. నాకు చేతబడి చేసి మెంటలై పిచ్చోడై మూడు సంవత్సరాలు మరి ఇంటిని విడిచిపెట్టి బస్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, ప్లాట్ఫారం దగ్గర చాలా హీనాతి హీనముగా ఒకే జత బట్టలతో, మరి కింద పండుకోవటానికి కింద ఒక పేపర్, పైన ఒక పేపర్ వేసుకొని చలిలో, వర్షంలో, ఎండలో ఎండి మరి నల్ల తుమ్మ మొద్దు లాగా నేను నా రూపురేఖలు మారిపోయింది. ఆహారం లేక పొట్టంతా కూడా లోపలికి వెళ్ళిపోయి రొమ్ము ఎముకలు అన్నీ బయటకు వచ్చేసింది. దేవుడు ఎవరో తెలియదు. తర్వాత అట్టి బాధల నుంచి దేవుడు నన్ను తప్పించి స్వస్థపరిచి ఆయన ఎవరో నన్ను తెలియపరిచాడు. నా ద్వారా అనేకులను దేవుడు ఆ దేవుని గురించిన విషయాలు తెలుసుకోవటానికి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు.
అయితే ఫరో రాజు హృదయము కఠినపరిచాడట దేవుడు. ఎందుకు? ఎందుకు? యెహోవా ఎవరో నాకు తెలియదు అని దేవుని గురించి చాలా హీనముగా మాట్లాడిన రాజుగారికి బుద్ధి రావటానికి ఈ పది తెగుళ్లను ఐగుప్తు దేశంలో, మామూలు తెగులు కాదండి, ఇవి భయంకరమైన తెగుళ్ళు, భయంకరమైన తెగుళ్ళు. పశువుల మందలు ఆ యొక్క పొలములో, ఆ ఎడారిలో, ఆ అరణ్యములో మేస్తుంటే ఆ తెగులు వచ్చి ఎక్కడ మందలు అక్కడ గుట్టలు గుట్టలుగా, కుప్పలు కుప్పలుగా ఆ గొర్రె మందలు, మేక మందలు, పశువు మందలు అన్నీ కూడా చనిపోవటం. ఆ బాధ ఎంతో ఉంటుంది. ఎంతో పెంచుకున్న ఆ యొక్క పశువులు అవి చనిపోయినప్పుడు హృదయం ఎంతగా బాధపడుతుంది. అవును, తెలియపరచబడాలి, మార్చబడాలి. దేవుని యొక్క మహాశక్తిని ఏమిటో వాళ్ళు తెలుసుకోవాలి. దేవుడు సృష్టికర్తని, ఆయన ఆలోచనకర్తని, ఆయన ఆశ్చర్యకరుడని, ఆయన అద్భుతకరుడని, మహోన్నతుడైన దేవుడని తెలుసుకోవాలని దేవుడు ఆ యొక్క ఐగుప్తుల యొక్క రాజు యొక్క హృదయమును కఠినపరిచినట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఈరోజు దేవుని గురించి చాలామంది కఠినంగా మాట్లాడుతున్నారు, మూర్ఖులుగా మాట్లాడుతున్నారు. అయినా కూడా దేవుడు వారికి ఒక రోజు వస్తుంది, వాళ్ళ కళ్ళు తెరవబడుతుంది, వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలుగ చేస్తాడు. ఈగో సంబంధమైన దేవ వాళ్ళ హృదయము తప్పకుండా తెరవబడుతుంది. ఆరో తెగులు మనం చూసినప్పుడు మళ్ళీ పులిపొర్లు, దద్దర్లు, అంటే పుళ్ళు భయంకరంగా వచ్చింది ఐగుప్తు దేశంలో. ఆ పుండ్లకు మందు కానీ పసర కానీ, అంటే ఆకులు చెట్టు పసర చేతిలో బాగా నమిలి నవిలి మరి చేతిలో బాగా మరి రుద్ది పిండి తీస్తారు. ఆ యొక్క పసర ఏదైతే ఉందో ఆ పసర ఎన్ని పుండ్ల మీద పూసినా అది బాగు కానీ, అంటే ఆ బాధ తప్పకుండా నివారణ కాకుండా అది అనుభవించాల్సిందే. పుండ్లు, పులుపుర్లు, దద్దుర్లు భయంకరంగా ఆ యొక్క బాధ ఎంతో వర్ణాతీతము. ఇంట్లో ఒక్కళ్ళుంటే పర్వాలా, ఇల్లు బాధ అందరూ అదే బాధలో ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికైనా ఒకరికి ఒక సమస్య వస్తే మిగతా వాళ్ళకి చెప్పుకుంటారు ఆ సమస్య నుంచి బయటపడటానికి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అదే బాధ, అదే రోగము, అదే కష్టం వస్తే ఎవరికి చెప్పుకుంటారు? ఎవరికి చెప్పుకోలేరు. తప్పకుండా దానికి మందులు కానీ, పసర కానీ, చెట్టు ఆకులు కానీ, దానికి వైద్యం అంటూ ఏది లేకుండా ఆ యొక్క బాధను అనుభవించారు. అయితే ఇప్పుడు మనము చూడాలి, మనం ఇప్పుడు చూడబోయేది ఏడవ తెగుళ్ళు ఏంటో చూద్దాం. ఆరో తెగుళ్ళు పొక్కు దద్దుర్లు మనుషులను జంతువులను వచ్చెను, అయినా ఫరో ఇశ్రాయేలును వెళ్ళనివ్వలేదు. తర్వాత తెగుళ్ళు ధూళి ముందుగా ప్రవచనము చెప్పబడింది. ఏడో తెగుళ్ళు ధూళి. ప్రియమైన వారులారా, ఏడో తెగుళ్ళు ధూళి, ధూళి, దుమ్ము, ధూళి. అవును, ఈ మధ్యకాల సమయంలో మనం సోషల్ మీడియాలోను టీవీ వార్తల్లోనూ చూస్తున్నాం, ఆయా దేశాల్లో వర్షం కాదు, ధూళి, ధూళి దుమ్మే ఒక తుఫానుగా పెద్ద గాలి దుమారం వచ్చి మరి అనేకమైన నష్టాలను వాటిల్లిందని మనము చూస్తూ ఉన్నాము, మన వార్తల్లో చూస్తూ ఉన్నాం. అవును ప్రియమైన వారులారా, ఒక ప్రాంతానికి వచ్చింది, ఒక స్థలానికి వచ్చిందంటే పర్వాలా, కానీ ఆ దేశమంతా కూడా ఆ దేశమంతా కూడా ఆ ధూళి, మరి ఆ గాలి ధూళి దుమ్ముతో ఉన్న వాటిని ఇల్లంతా కప్పేసి, మనుషులంతా కప్పేసి, ఆ ప్రాంతమంతా కూడా ఆ ధూళి దుమ్ముతో కప్పేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలాగుంటుంది? దాన్ని తట్టుకోలేరు, వర్ణించలేము. దేవుడు చాలా గొప్పవాడని ఇన్ని తెగుళ్ళు వచ్చినా కూడా మరి ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి పంపించటానికి అతని మనసు అవ్వలేదు. ఫరో రాజుకి అతని మనసు కలగలేదు, ఆయన వెళ్ళనివ్వలేదు ఇశ్రాయేలును అని మనం చూస్తున్నాం. మోసే, దేవుడు మోసే ద్వారా ఐగుప్తు దేశపు రాజుతో మాట్లాడించి ఇన్ని కార్యాలు చేసినప్పుడు కూడా వారి యొక్క మనసు మారలేదు, మారు మనసు రావట్లేదు. నీ జీవితంలో, మన జీవితంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటాడు. ఎవరు చేయలేనిది, ఎవరు కూడా సహాయపడనిది, ఎవరి మనస్సుల వల్ల కానిది, డాక్టర్ వల్ల కానిది దేవుని వలన అవుతుంటే, దేవుని వలన ఇన్ని కార్యాలు జరుగుతుంటే చేస్తూ ఉన్నా కూడా ఇంకా చాలామందికి దేవుని కార్యం గురించి అర్థం కావట్లేదు, దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి ఇంకా తెలుసుకోవట్లేదు. అవును ప్రియమైన వార్ల, నిన్ను నన్ను దేవుడు ఎంతగా ప్రేమించి నీడల మనడల ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు. అది చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు. అవును, దేవుడు మన యొక్క ప్రేమించి ఆయన చూపుతున్న, ఆయన మన ఎడల ఎంత దీర్ఘ శాంతము గలవాడుగా, ఎంత ప్రేమ చూపుతూ ఉన్నవాడుగా మనం చూస్తున్నామంటే ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఒక పక్క ఐగుప్తులో ఐగుప్తులో వాళ్ళు కేకలు పెడుతున్నారు, ఏడుపులు పెడుతున్నారు, పెడబొబ్బలు పెడుతున్నారు, వారి బాధలు కష్టాలు వర్ణాతీతము. కానీ ఇశ్రాయేలు మాత్రం పొద్దున లేచారా, వాళ్ళకు అప్పగించిన పని చేస్తున్నారా, వచ్చేస్తున్నారు. ఎటువంటి చీకు చింత దిగులేదు. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు బైబిల్లో, ఏ తెగులు కానీ ఏ రోగము కానీ నీ గుడారమును సమీపించదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి ఏ తెగులు, ఏ గుడారము, నీ గుడారానికి ఏ తెగులు కానీ ఏ రోగము కానీ ఏది కూడా సంభవించదని దేవుడు నీ చుట్టూ ఆయన కంచెని వేసి ఉన్నాడు. మన చుట్టూ తన దూతలను ఆయన కావలిగా ఉంచి ఉన్నాడు. ఏ అపాయం వచ్చినా కూడా అవి రాకుండా దేవదూతలు వాటిని ఆపుతున్నాయి. అయితే ఈరోజు వాక్యం వింటున్నా నీవు నేను మనము దేవుడు ఏ రీతిగా కాపాడబడతాడనేది నిదర్శనం ఐగుప్తుల మన ఇశ్రాయేలు పట్ల దేవుడు చూపిన తన కార్యము. ఆ యొక్క ధూళి దుమ్ముతో కళ్ళలో, ఒంటి మీద, అన్న ప్లేట్లో, ఇంటి పడక మీద, ఎక్కడ చూసినా ఇల్లులో అంతా కూడా ఆ దుమ్ము ధూళితో కప్పబడింది. బయట కూడా అంతా ధూళి దుమ్ముతో. వాటిని దులుపుకోవటానికి, శుభ్రం చేసుకోవటానికి కొన్ని రోజులు పడుతున్నాయి. అయితే దేవుడు ఇశ్రాయేలును వాగ్దానము చేసిన విధముగా వారి పశువులను ఒకటైనను చనిపోలేదు. ఐగుప్తుల జంతువుల మీద పొక్కులు పొక్కు దద్దర్లతో చనిపోయెను. భూమి నిజదేవుని ఆధిపత్యము కింద ఉన్నదని ఆయనకు లోబడవలెనని తెలుసుకొని ఇశ్రాయేలును పంపుట ఇష్టపడి మరలా తన హృదయము కఠినపరుచుకునెను. మోసే, అవును ప్రియమైన వారులారా, చూసారా దేవుడు ఇశ్రాయేలును ఏ రీతిగా కాపాడాడు అని మనం చూసినప్పుడు ఐగుప్తుల యొక్క పశువులు, మందలు అనేకమైన తెగులు చేత, దద్దర్ల చేత, అనేకమైన మరణాల చేత అవి చనిపోయినాయి. కానీ ఇశ్రాయేలుకి ఎటువంటి అపాయం రాలేదు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే నువ్వు నేను మనము దేవుడు సర్వలోకమును ఆయన నీతితోను న్యాయముతోను పరిపాలన చేస్తూ ఉన్నాడు.
ఈ భూలోకములో కానీ పరలోకములో కానీ ఇతర పరిశుద్ధ లోకాలు కానీ ఎక్కడ కూడా దేవుని యొక్క నిర్ణయము, దేవుని యొక్క ఆధిపత్యము కింద ఉన్నదన్న సంగతి నువ్వు నేను మనము మర్చిపోకూడదు సుమా. దేవుని యొక్క ఆధిపత్యము కింద ఈ ఉన్నాయి కనుక సృష్టించిన దేవునికి నువ్వు చిన్నవాడైనా గొప్పవాడైనా ఎవడైనా సరే ప్రతి ఒక్కరు కూడా దేవునికి లోబడాల్సిందే, దేవునికి విధేయత చూపాల్సిందే, దేవుని యొక్క మాటకు శిరస వహించాల్సిందే, ఆయన చిత్తాన్ని జరిగించవలసిందే నువ్వు నేను మనము. కానీ ఈ రోజున ఈ రోజున దేవునికి లెక్క చేయకుండా, దైవజనుడికి లెక్క చేయకుండా, ఏంటంటే దేవుని యొక్క వాక్యానికి విలువ ఇవ్వకుండా నీవు నేను మనం ఒకవేళ విర్రవీగితే దేవుడు మన యొక్క విర్రవీగుతున్న తనాన్ని దేవుడు నలిపివేస్తాడు, నలగగొడతాడు. గర్విష్ఠుల యొక్క గర్వం ఆయన అణిచివేస్తాడని మరొక చోట లేఖనంలో రాయబడి ఉంది. అవును, మనం ఏ పార్టీ వారము? ఏ పార్టీ వారమండి? ఇప్పుడు కనపడి అంతలో మాయమైపోయే ఆవరి వంటి వారము. మనకి లోకము శాశ్వతమా? లేకపోతే మన నివాసము, మన జీవితం ఇది శాశ్వతమా? కాదు. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు అంతలో కనపడి కొంతలో మాయమైపోయే ఆవరి వంటి వారు. మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవరి వంటి వారే అంటున్నాడు. మానవుని యొక్క జీవితం నీటి మీద బుడక, ఎప్పుడు పొడక్కమంటో తెలియదు. అలాంటిది నువ్వు దేవునికి లోబడకపోతే, దేవుడు ఈ యొక్క సర్వలోకం మీద ఆయన ఆధిపత్యము నాయకత్వము ఉన్నది అంటే దేవుని యొక్క నాయకత్వాన్ని మనము శిరస వహించాలి. దేవుడు నిర్ణయించిన నాయకులను, అధికారులను మనము లోబడాలి, వారిని గౌరవించాలి, వారిని సన్మానించాలి, వారిని ప్రేమించాలి. దేవుడు ద్వారానే తప్ప వారికి మనుషుల ద్వారా అధికారము ఇవ్వబడలేదు. ఒకవేళ దేవుని యొక్క వ్యతిరేకంగా ఏదైనా అధికారంతో వాళ్ళు చలాయిస్తున్నారంటే అది లోకం యొక్క అధికారి అయిన సాతాను యొక్క తలంపు ద్వారానే, దుష్ట ఆలోచన ద్వారానే వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా చేస్తూ ఉన్నారు. అయినా కూడా దేవుడు ఒక రోజున అందరికీ తీర్పులో నిలబెట్టబోతున్నాడు. మనందరినీ ఒక రోజున దేవుడు తీర్పులో నిలబెడుతున్నాడు. అప్పుడు ప్రతి వారికి వారి వారి యొక్క మరి ప్రక్రియల చొప్పున వారికి ప్రతిఫలము దేవుడు ఇస్తాను అని చెప్పేసి ఇరవై రెండవ ప్రకటన గ్రంథంలో చెప్తున్నాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటున్నాడు ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో. వారి వారి క్రియల చొప్పున నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది, అది నేను వారికి ఇస్తానంటూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క మాటను మనం చూచినప్పుడు ప్రియమైన వారలారా, దేవుడు ఒక్కడే. ఆయన పరలోకం మీదను భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది అని యేసుక్రీస్తు వారు స్వయంగా ఆయన మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి వచనాలు చెప్తూ ఉన్నాడు. ఇదిగో నాకు పరలోకం మీద భూలోకం మీద సర్వాధికారము ఇవ్వబడి ఉంది. దేవునికి అధికారము కింద నీవు ఉన్నావు. నీవు నేను మనం దేవుని యొక్క అధికారం కింద ఉన్నాం. అధికారికి లోబడాలి. మరి సర్వలోకానికి అధికారైన దేవునికి నీవు నేను మనము ఆయన యొక్క మాటను విధేయత చూపాలి. ఆయన ఆజ్ఞను మనము శిరస వహించాలి. ఆయన ఆజ్ఞకు మనం జీవించాలి ఆజ్ఞానుసారముగా. దేవుడు బైబిల్ అంతట్లో పది ఆజ్ఞలు ఎంతో ప్రాముఖ్యంగా అవి తన సొంత వ్రేలుతో రాసి ఆయన భూలోకములను తన సేవకుడైన మోసకిచ్చాడు. ఆయన మాటను వినకపోతే, దేవునికి లోబడకపోతే ఐగుప్తు దేశంలో ఉన్న పరో రాజుకు బుద్ధి దేవుడు తెప్పించినట్లుగా నిన్ను నన్ను దేవుడు బుద్ధి వచ్చేదాకా విడిచిపెట్టడం. నీవు నేను మనము దేవునికి లోబడేదాకా వదిలిపెట్టడు సుమా. జాగ్రత్త, ఆయనందు విశ్వాసం ఉంచుము, ఆయన నామములను మారు మనసు పొంది ఆయనకు లోబడి బైబిల్ వాక్యానుసారంగా బైబిల్ యొక్క ఆరాధన చొప్పున పది ఆజ్ఞ యొక్క విధేయతలోకి నడిపించబడాలని ఈ కడవరి ఈ యొక్క తెగుల నుంచి దేవుడు ఇశ్రాయేలును ఏ రీతి కాపాడాడు, రాబోయే తెగుల నుంచి దేవుడు నిన్ను నన్ను కాపాడబోతున్నాడు. ఆయన కాపుదలలో మనం ఉందాము. దేవా, నన్ను నా కుటుంబాన్ని, నన్ను నా సంఘమును, నన్ను నా రాష్ట్రాన్ని, నా దేశాన్ని మీరు కాపాడు ప్రభువా అని దేవుని దగ్గర మన విజ్ఞాపన చేయాలి. దేవునికి బ్రతిమలాడాలి. ప్రతిరోజు మన దేవుని సన్నిధిలో మన మోకాళ్ళ నుంచి దేవునికి ప్రాధేయపడాలి. ప్రాధేయపడుతూ ఉన్నాం, ప్రాధేయపడాలి ప్రతి ఒక్కరు. సమయము ఆసన్నమైంది, సమయము ఆసన్నమైంది. వచ్చువాడు ఆలస్యం చేయకుండా త్వరగా వస్తూ ఉన్నాడు. అయితే ఇదిగో ప్రభువా, నేను నీ మాటకు మీ ఆజ్ఞకు లోబడతానని అన్నవాళ్ళు నాతో కలిసి ప్రార్థనలు ఏకీభవించండి. దయామయుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. అవును ప్రభా, ఇప్పుడు దాకా మేము విని ఉన్నాం, భయంకరమైన తెగుళ్ళు ఐగుప్తు దేశంలో వచ్చినా కూడా ఇశ్రాయేల్ ప్రజలకు మీరు అద్భుత రీతిగా ఆశ్చర్యతో కాపాడారు. అలాగే రాబోయే తెగుల నుంచి మమ్మల్ని కాపాడుతామని మేము నమ్ముతున్నాం. మీ మాటకు, మీ చిత్తానికి, మీ ఆజ్ఞకు లోబడి జీవించినట్లుగా నన్నును మా కుటుంబాన్ని సిద్ధపరిచి ఆయత్తపరచమని, నన్ను నా సంఘాన్ని సిద్ధపరిచి ఆయత్తపరచమని, ప్రతి విధమైన కీడును తప్పించి మీ సత్య మార్గములో మమ్మల్ని, సన్మార్గములో మమ్మల్ని ప్రతిష్ఠించమని ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ వారి అవసరాలు అక్కర్లన్నీ కూడా మీరు తీర్చండి. వారికి కావాల్సిన ప్రతి ఈవులు మీరు దయచేయండి. అలాగనే ప్రభువా, ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డల దాతలను ప్రత్యేకించి దీవెనతో నింపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.